రుక్మిణి కళ్యాణం ఘట్టంతో ముగిసిన భాగవత సప్తాహ మహోత్సవ కార్యక్రమం karimnagar లోని కొత్తపల్లి డివిజన్లో గల శ్రీ శ్రీ సచ్చిదానంద ఆశ్రమం, శ్రీ సీతారామాలయం, శ్రీ వెంకటేశ్వర ఆలయ ఆవరణలో శ్రీ వెంకటేశ్వర హనుమాన్ ఆలయాల ట్రస్ట్ సౌజన్యంతో ఈ నెల 2వ తేదీ నుండి అహోబిలం చియర్ స్వామి వారిచే భాగవత సప్తాహం, భగవద్గీత పారాయణ వంటి కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా నేడు భాగవత సప్తాహం కార్యక్రమం పూర్తి చేసి రుక్మిణి కళ్యాణ ఘట్టం నిర్వహించారు. ఈ వేడుకకు డివిజన్ నుంచే కాకుండా karimnagar చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వందల మంది వచ్చి కళ్యాణ వేడుకలు తిలకించారు. కళ్యాణం అనంతరం ఏర్పాటు చేసిన అన్నప్రసాద కార్యక్రమంలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ ట్రస్ట్ బాధ్యులు బండ గోపాలరెడ్డి మాట్లాడుతూ గత వారం రోజులుగా కొత్తపల్లి డివిజన్లో శ్రీ సీతారామాలయం ప్రాంగణంలో శ్రీ అహోబిలం చియర్ స్వామివారు భాగవత సప్తాహంతో పాటు భగవద్గీతను ప్రవచనం చేశారని, వారి ప్రవచనాలు వినడానికి చుట్టుపక్కల నుంచి వందల సంఖ్యలో భక్తులు వచ్చి వారి ప్రవచనాలను విన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ట్రస్ట్ నిర్వాహకులు నరహరి మాధవి, నారాయణ రెడ్డి, ట్రస్ట్ బాధ్యులు భోగ సుదర్శన్, మేడిపల్లి జనార్దన్, నరహరి జగ్గారెడ్డి, బండ గోపాలరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, కిషన్ రెడ్డి, ఆంజనేయులు, వేద పాఠశాల ఆచార్యులు వరప్రసాద్ ఆచార్యులు, వికాస తరంగిణి సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏతైర్భాగవతోత్తమైः సుముహూర్తే సావధానాస్తు లగ్నే యాత్ సదా మంగళం సావధానాస్తు ముహూర్తావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంద సార్వభౌమ సుప్రదీపవద్వృక్షవద్వింధ్య పారిజాతాది సప్తకులాచలైః పుణ్యపత్తనైః ప్రకాశితే ఇంద్రాగ్నియర్పితధీక్షీర శుద్ధోదకార్ణవైః జాలాంధ్రసాల్వచ్ఛైర్ సింధు ప్రభృతి వివిధ దేశభాజా భూపాలైః పాలితే గంగా గౌతమీ నర్మదాహుద గుహదేవదారుకాద్యరణ్యాయుతే తామ్రకభస్తి నాగ సౌమ్య గంధర్వచారణ భమాయ కాశీకాంచీ అవంతికా పురీ ద్వారవతి.
ఈ విధానంతో వినటం చాలా మంచిది అంటారు. అందులో మొదటి స్కంధం ఏం చెప్తోంది? పరీక్షిత్తుకి ప్రాయోపవేశం చేయడానికి కూర్చోవడం, అతనికి కలిగినటువంటి జిజ్ఞాసను తొలగించి ఆ ఆర్తిని తీర్చడానికి శుకమహర్షి రావడం, శుకమహర్షి ఆయన ఇద్దరు మాట్లాడుకోవడం, ప్రథమ స్కంధం పూర్తయిపోతుంది. చూసారా ఎంత తొందరగా అయిందో? దీన్ని వారం రోజులు చెప్పుకున్నాం మనం. అవసరం ఆ టక్కుని ఇలా చెప్పేస్తే అయిపోలే. రెండో స్కంధం ఏమిటి అంటే యోగధారణయోక్రాంతి సంవాదో నారదాజయో అవతారానుగీతంచ సర్గ ప్రాధానికోగ్రత. రెండో స్కంధంలో ఏముందో నేను చెప్పేస్తా, జాగ్రత్తగా విందురు కానీ. యోగధారణ, పరమాత్మని మనం సేవించాలి అంటే రెండు రకాలు ఉంటాయి. పరమాత్మని చూడాలి అనుకుంటే రెండు రూపాలు, స్థూలము సూక్ష్మము. స్థూలంగా చూడాలంటే ప్రకృతి అంతా ఆయనే ఉన్నాడు అని అలా ఉపాసన చేసే ఒక క్రమం, లేదు అంటే మనస్సులో యోగం ద్వారా ఆయన ఆరాధించే పద్ధతి. రెండు పద్ధతులు చెప్తారండి, స్థూల ఆరాధన, సూక్ష్మ ఆరాధన.
2/12/2025 నుండి ఈ రోజు వరకు సప్తాహం, భాగవత సప్తాహం శ్రీ శ్రీ త్రిదండి జీయర్ స్వామి వారికి శిష్యుడైనటువంటి శ్రీ శ్రీ అహోబిల స్వామి వారితే భగవద్గీత ప్రవచనాలు రోజు నిర్వహించబడుతున్నాయి.
తిరిగి అంతవరకు ఒక మనువు పాలించాడు. ఇలాంటి మన్వంతరాలు ఒక 1000 అయితే బ్రహ్మగారికి ఒక పగలు అవుతుంది. ఇలాంటివి మళ్ళీ ఇంకో 1000 అయితే బ్రహ్మగారికి ఒక రాత్రి అవుతుంది.
అదేవిధంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఇలాంటివి ఒక 100 అయితే బ్రహ్మగారికి ఆయుష్ పూర్తయిపోతుంది.
అనేక మంది వందల మంది ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు.
అర్థమవుతుందా? అంటే 100 అంటే ఆయనకు 100 ఏళ్ళు రావాలి.
ఎంతో వైభవోపేతంగా నడుస్తుంది. దీని తర్వాత పొద్దున సాయంత్రం 2 రోజులు నడుస్తుంది.
ఒకసారి తిరిగితేనే, అంటే 2000 చతుర్యుగాలు అయితే బ్రహ్మగారికి 1 డే.
ఈరోజు లాస్ట్గా రుక్మిణి కళ్యాణము ఇప్పుడు కొద్ది నిమిషాల తర్వాత ప్రారంభమవుతుంది.
అలాంటి 100 అయితే 360 రోజులు అయితే లెక్క వేసుకో.
దీనికి ఇవాళ 200-300 మంది భక్తులు, మహిళలు, పురుషులు అనేక మంది భక్తులు వచ్చినారు.
ఒక సంవత్సరం అవ్వాలంటే ఎంత అవ్వాలి, ఎన్ని చతుర్యుగాలు అవ్వాలి అని.
ఇది ప్రతి సంవత్సరం జరుగుతున్నది.
అందువల్ల ఒక బ్రహ్మగారు ఆయుష్ అవ్వడం అనేది చాలా కష్టం.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులకు మరియు దీనికి సహకరించిన పెద్దలకు మా ఆశ్రమ ట్రస్టు పక్షాన మరి అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి హనుమాన్ ట్రస్టు పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
అయితే ఆయన ఆయుష్ తొందరగా ఆయనకి అయిపోతూ ఉంటుంది. మనకు అనిపిస్తుంది అమ్మ బ్రహ్మగారు ఆయుష్ ఎంత గొప్పదో అని. మనకి అయిపోవట్లేదండి, పగలు రాత్రి తొందర తొందరగా అవ్వలే. ఉంటే అన్నానే మనం.